మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. చదవబడిన లేఖన భాగం నుండి కొద్ది విషయాలు మనం ధ్యానం చేద్దాం. తల వంచుదాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇప్పుడు వరకు నిన్ను ఆరాధించినాం, నిన్ను కీర్తించినాం, ఘనపరిచాం. ఇప్పుడు వాక్యాన్ని ధ్యానించడం ద్వారా నిన్ను ఆరాధించినట్టుగా నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారయోగ్యంగా మలచండి. ఓ దేవా, మీరు మా జీవితాలను అడ్రస్ చేస్తూ ఉంటుండగా మీరు అనుగ్రహించేటువంటి వాక్కులు వ్యక్తిగతమైనటువంటి స్థాయిలో మేము స్వీకరించడానికి మాకు కృపను అనుగ్రహించండి. నీ వాక్కులను తీసుకునేటువంటి, నీ వాక్కులను మా జీవితాలకు అన్వయించుకునేటువంటి ఆ గట్స్ని మాకు ప్రసాదించండి. ఇదిగో నీ సేవకుడను నీ శిలువ చాటున మరుగుపరచండి. తాళక బోర ఊదినట్లు సత్యమును స్పష్టముగా ధైర్యముగా ప్రకటించినట్లుగా కృపనివ్వండి. క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాం. ఇది భారతదేశానికి అంటే మనందరికీ దేవుడు అనుగ్రహించినటువంటి ఈ స్వాతంత్ర్యాన్ని అనుభవిస్తున్నాం. ఐదు సంవత్సరాల్లో మనము వంద సంవత్సరాల సెలబ్రేషన్ని చేసుకోబోతున్నాం. మనలో మనం ఉండొచ్చు, లేకపోవచ్చు, అది దేవుడు కృప. ఏదేమైనా మనం ఈ విధంగా స్వాతంత్ర్యంగా జీవిస్తున్నామంటే మన యొక్క వాక్ స్వాతంత్ర్యంతో మనం ఎక్కడ పడితే అక్కడ ఏదైనా కొనుక్కోవచ్చు, ఎక్కడన్నా ఏదైనా చేయొచ్చు, మనం ఈ యొక్క భారతదేశంలో ఎక్కడికన్నా ప్రయాణం చేయొచ్చు, ఏంటి ఏదైనా కొనుక్కోవచ్చు. ఇట్లాగా ఇవన్నీ కూడా ఈ హక్కులు దేవుడు మనకి ఈ స్వాతంత్ర్యం ద్వారా అనుగ్రహించాడు. రాజకీయ హక్కులు అంటే వీటన్ని అంటే రాజకీయ స్వాతంత్ర్యం అనేది అన్ని ఏరియాస్లోనికి వచ్చింది. మత స్వాతంత్ర్యం అని ఇట్లా ఇవన్నీ కూడా మనము అనుభవిస్తున్నాం. కానీ ఇవన్నీ అంత సులువుగా వచ్చినవి కావు అని మనం తెలుసుకోవాలి. అనేక మంది చెరసాలలో మ్రగ్గారు, చాలామంది ఆత్మాహుతి చేయబడ్డారు, చనిపోయారు, చాలామంది తమ కుటుంబాన్ని కోల్పోయారు, అనేక మంది వీధులకు ఎక్కారు. ఏండి చాలా సంవత్సరాల ప్రయాస మనము ఈ స్వాతంత్ర్యాన్ని అనుభవించడం అనే దాని వెనుక ఉన్నది. ఉట్టుకునే రాలేదు. వీళ్ళందరూ కూడా మనకి కొంతమంది పేర్లు తెలుసు, చాలామంది పేర్లు తెలీదు. గాంధీ అని, నెహ్రూ అని, ఇట్లా చాలామంది.
వారి యొక్క ప్రయాసను మనం అనుభవిస్తున్నాం. సో పోనీ వీళ్ళు ఏమైనా చ అందులో చాలామంది ఏంటంటే మనకు తెలిసిన నాయకులు వాళ్ళు ఆ పనులు చేయక్కర్లేదు, స్వాతంత్ర్యం కోసం పోరాడాల్సిన అవసరం లేదు. ఉదాహరణకు నెహ్రూ గారు ఉన్నారనుకోండి, చాలా డబ్బు ఉన్నటువంటి వాడు, చదువు ఉన్నటువంటి వాడు. గాంధీ గారు ఉన్నారనుకోండి, చాలా చదువు ఉన్నటువంటి వాడు. వాళ్ళు బ్రిటిష్ పాలనలో అందరికంటే ఉన్నతమైన స్థాయిలో జీవించగలిగినటువంటి వాళ్ళే చాలామంది. మరి ఎందుకు వాళ్ళ యొక్క మంచి భవిష్యత్తును వదిలిపెట్టి మంచి మంచి ఉద్యోగాలు, మంచి మంచి డబ్బును సంపాదించేటువంటి మార్గాలు, చాలా గౌరవనీయమైనటువంటి స్థానాల్ని విడిచిపెట్టి జైళ్ళు పాలయ్యారు? ఎందుకు వారు ఆ ప్రివిలేజెస్ని అనుభవించకుండా ప్రాణాలు అర్పించడానికి సిద్ధమయ్యారు, రోడ్లకు ఎక్కారు? ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారు వారి చదువులు అన్నీ వదిలిపెట్టి ఎందుకు ఈ విధంగా పోరాడారు అంటే ఈరోజు మనం అనుభవించేటువంటి ఈ స్వాతంత్ర్యం కొరకు, ఈ యొక్క స్వేచ్ఛావాయువులను మనం పీల్చాలి అని ఈ రోజున మనం ఈ విధంగా ఉండాలని ఆ రోజు వాళ్ళ కుటుంబాల్ని, వాళ్ళ యొక్క చదువులను, వారి యొక్క విధానాల్ని విడిచిపెట్టి రోడ్లకు ఎక్కి ఇవన్నీ కూడా చేసినారు. ఇప్పుడు నేను చెప్తున్నాను, డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయి మనం అనుభవించడం. ఇంకో ఇరవై ఐదు సంవత్సరాల్లో వంద సంవత్సరాల స్వాతంత్ర్యాన్ని మనం సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. మన తర్వాతి తరాలకు మనమేమి ఇవ్వబోతున్నాం అనేటువంటి ప్రశ్న ప్రతి ఒక్కరి తలపై వేలాడుతున్నది అనేటువంటి సత్యాన్ని గమనించాలి. పూర్వీకులు ఎవరో చేసిన దాన్ని మనం అనుభవిస్తున్నాం, మన తర్వాతి తరాలకి మనమేం చేస్తున్నాం అని, నువ్వేం చేసావు అసలు, నువ్వేం చేస్తున్నావు అనేటువంటి విషయాన్ని గమనించాలి. స్వాతంత్ర్యం ఆల్రెడీ ఉంది కదా, ఇంకా నేను చేసేది ఏంటి అని మనం అనుకోవచ్చు. స్వాతంత్ర్యం అనేది అన్నిసార్లు కంప్లీట్గా వచ్చినట్టే మనకు పొలిటికల్గా స్వాతంత్ర్యం వచ్చింది, కానీ చాలా విషయాల్లో మనం ఇంకా రాణించాలి. నేను ఇప్పుడు చెప్పేటువంటి Bible గ్రంథంలో ఉన్నటువంటి ఉదాహరణలు చూస్తే మనకి చాలా విషయాలు అర్థమవుతాయి. దర్యావేషు అని ఒకానొక మహారాజు గారు ఉండేవారు. ఆయనకంటే ముందుగా అహష్వేరోషు అనేటువంటి రాజుగారు ఉండేవారు. ఆ తర్వాత కోరేషు అనేటువంటి రాజుగారు వచ్చారు. వీళ్ళందరి యొక్క పరిపాలనలో జరిగింది ఏంటంటే, వాళ్ళకి దగ్గరలో ఈ రాజుగారి యొక్క ఆస్థానంలో జీవించేటువంటి పెద్ద పెద్దోళ్ళు, పనిచేసేటువంటి వారు ఆయా చక్రవర్తులను చాలా అద్భుతమైన రీతిలో ప్రభావితం చేశారు యూదులు. వాళ్ళు దేవుని గురించి చక్కగా వాళ్ళు మాట్లాడడానికి కూడా హక్కు లేనటువంటి వారు, కానీ దేవుని గూర్చిన గొప్ప కార్యాలను వారి యొక్క చక్రవర్తుల ఎదుట చూపించగలిగారు. మరి ముఖ్యంగా దానియేలు అనేటువంటి వ్యక్తి. సో వీళ్ళు ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళడం వలన ఇట్లాంటి గొప్ప గొప్ప కార్యాలని దేవుడు అవతల వారిని వాడుకోవడం ప్రారంభించాడు. వాడుకోవడం ప్రారంభించి Israel జనాంగానికి ఒక విధమైనటువంటి స్వాతంత్ర్యాన్ని ఇచ్చారు. మీరు దేవాలయం కట్టుకోవచ్చు, మీరు గోడ కట్టుకోవచ్చు, మీరు అందరూ తిరిగి మీ ప్రాంతాలకు వెళ్ళొచ్చు. చెరలో ఉన్నటువంటి వారిని తిరిగి వారి దేశానికి వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చారు. That's nothing but freedom. చాలా విషయాల్లో వాళ్ళకి స్వాతంత్ర్యాన్ని ఇచ్చారు. కొన్నిసార్లు పన్నులు కూడా కట్టగలదు అన్నారు. Ezra గ్రంథం అవి మనం చదివితే. సో అట్లాంటి పరిస్థితుల్లో మరి ముఖ్యంగా కోరేషు అనేటువంటి వ్యక్తి దేవాలయాన్ని కట్టడానికి డబ్బులు ఇచ్చి మరీ వెళ్ళమన్నాడు. ఎవరూ కదలలేదు చాలామంది. అప్పుడు యెషయా గ్రంథం నలభై నుంచి యాభై ఐదు అధ్యాయాల్లో మనకు ఉంటాయన్నమాట, మీరు కదలండో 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 అని దేవుడు తన ప్రవక్తలను పంపించి వారిని ప్రోత్సహించాడు. అప్పుడు ఆ స్వాతంత్ర్యం యొక్క ఫలాలను అనుభవించడానికి కొన్ని కొన్ని గుంపులుగా వారు Israel దేశానికి వెళ్ళి చాలా శూరకార్యాలను జరిగించారు. వారు దేశం యొక్క స్వాతంత్ర్యాన్ని కంప్లీట్ చేశారు. వారు దేశం కొరకు పాటుపడ్డారు, వారి యొక్క దేశం కొరకు అనేటువంటి సత్యాన్ని గమనించాలి. మన పూర్వీకులు మనకు అనుగ్రహించినటువంటి ఈ స్వాతంత్ర్యం, వారి ద్వారా దేవుడు మనకు చేసినటువంటి ఈ కార్యాలను అనుభవిస్తున్నటువంటి మనము ఏ విధంగా మరింతగా స్వాతంత్ర్యాన్ని మన ప్రజలకు అందించబోతూ ఉన్నామనేటువంటి సత్యాన్ని గురించి ఈ రాత్రికాల సమయంలో మీతో మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. రాజులు లేకపోతే ఈ స్వాతంత్ర్యాన్ని ప్రకటించేవారు బాగానే ఉన్నారు, దర్యావేష్ అని, కోరేష్ అని వీళ్ళందరూ. వారి దగ్గర ఉన్నటువంటి నాయకులు గాంధీ లాంటి వాళ్ళు చాలా చక్కగా ఈ యొక్క స్వాతంత్ర్యం వచ్చేటట్లుగా చేశారు. Esther అనేటువంటి ఆమె ఉంది, తన యొక్క భర్త రాజుగారు చాలా అద్భుతమైన రీతిలో ఆమె ఉపవాస ప్రార్థన చేసి ఇంకా మిగిలిన వారితో ఉపవాస ప్రార్థన చేయించి నేను నశించిన నశించేదను అని ధైర్యంగా రాజు సముఖంలోనికి వెళ్ళి చాలా జ్ఞానంతో మాట్లాడి నాశనానికి గురి అయ్యేటువంటి ప్రజలను విడిపించింది ఆమె. చాలా చక్కగా Esther గ్రంథంలో మనం ఏడో అధ్యాయం మూడు నుంచి నాలుగు వచనాల్లో చూస్తే, మేము అమ్మబడిన వాళ్ళం కాదు, మేము దాసదాసీలం కాదు, కానీ చంపబడ్డానికి మేము అమ్మబడ్డాం, నువ్వు దయచేసి మాకు సహాయం చేయండి అని ఆమె ప్రార్థన చేసింది, ఆమె వేడుకుంది. ఆ విధంగా యూదులందరికీ కూడా ప్రాణభిక్ష వచ్చేటట్లుగా చేయగలిగింది అనమాట. సో కాబట్టి ఆమె చేయగలిగినటువంటి పని అంతఃపురంలో ఆమె చేసింది. దానియేలు అనేటువంటి ఆయన దర్యావేషు దగ్గర వీళ్ళందరి దగ్గర పని చేసినప్పుడు మరి దేవుని దేవుడు ఆయన వాడుకున్న విధానం మనం దానియేలు గ్రంథంలో చూడొచ్చు. చాలా ఉన్నతమైన రీతిలో అతడు ప్రధానమంత్రి ఇట్లాంటి పదవుల్లో పనిచేశాడు. చాలా అద్భుతమైన రీతిలో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేశారు. సో ఈ ఇన్ఫ్లుయెన్స్ దర్యావేషు దగ్గర నుంచి ఆ తర్వాత ఇట్లా ఇట్లా వెళ్తూ అహష్వేరోషు యొక్క కుమారుడు దర్యావేషు, దర్యావేషు యొక్క కుమారుడు, ఇట్లా కోరేషు వరకు వెళ్ళిన తర్వాత కోరేషు అన్నాడు, మీరు వెళ్ళండి దేవాలయాన్ని నిర్మించుకోండి అన్నారు. అంతకంటే ముందు ఏదండి ఈ మరొక ఈ దర్యావేషు వాళ్ళు గోడలు నిర్మించడానికి వీటన్నిటికీ పర్మిషన్స్ ఇచ్చారు.
వాళ్ళ యొక్క పరిధుల్లో స్వాతంత్ర్యాన్ని అనుభవించడానికి ఈ రాజులు వీళ్ళకి సహాయం చేశారు. కారణం ఏంటంటే Esther లాంటి వాళ్ళు, దానియేలు లాంటి వాళ్ళు. ఈ Esther దానియేలులకు కలిగినటువంటి ఈ మంచి సుగుణాలను తీసుకుని కొంతమంది ప్రజలు దేవుని చేతిలో బహుబలంగా వాడబడ్డారు. ఉదాహరణకి మీకు ఒక ముగ్గురు విషయాలను మీకు చూపిస్తాను. Nehemiah అనేటువంటి వ్యక్తి. Nehemiah గారు నిజానికి యూదా దేశంలో యెరూషలేం పట్టణంలో పుట్టినోడు కాదు, అక్కడ జీవించినోడు కాదు, అక్కడి నుంచి చెరలోకి వెళ్ళిపోయినటువంటి వాళ్ళకి పుట్టినోడు బహుశా. అతడు ఈ యెరూషలేం ప్రాంతం నుంచి ఎవరో ఒక ఫ్రెండ్ లాంటి వాడు వస్తే వాడిని అడిగాడు, ఎలా ఉందబ్బా యెరూషలేము, మన పూర్వీకులు ఊరు అని అడిగితే, అది ఎట్లా ఉందబ్బా, ఇలా చెరకొచ్చిన వాళ్ళు బాగానే ఉన్నాం, వ్యాపారాలు చేసుకుంటే అక్కడ ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, దాని యొక్క గోడలు కాల్చబడ్డాయి, పడద్రోయబడ్డాయి అని చెప్పారు. అది విన్న వెంటనే ఈ యొక్క Nehemiah గారి యొక్క హృదయము కరిగిపోయింది. చూడండి, నాలుగో వచనం చదువుతున్నాను. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. తాను అక్కడ పుట్టలేదు, కానీ తన పూర్వీకుల యొక్క దేశం, ఆ ప్రాంతాలు ఈ విధంగా శిథిలావస్థలో ఉన్నాయని తెలిసి అతడు కొన్ని రోజులు ఉపవాసం ఉన్నాడు. అసలు మనం జీవిస్తున్న దేశం కొరకు ఒక రోజన్నా ఎప్పుడన్నా ఉపవాసం ఉన్నామా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్న. ఏ రోజున తన దేశంలో లేకపోయినా అతడు తన దేశం యొక్క పరిస్థితిని గురించి విచారించి కొన్ని దినములు ఏడ్చి ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యో దేవా, ఏంటి పరిస్థితి అని. ఇంతకీ Nehemiah గారు ఏంటంటే రాజుగారికి ద్రాక్ష రసాన్ని అందించేటువంటి వాడు. రాజు ఆస్థానంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి ఉద్యోగాన్ని చేస్తున్నాడు. కొన్ని నెలలు గడిచింది, ఇతడు దుఃఖంతో ఇంకా ఇంకా నింపబడుతున్నాడు. ఇతను ఇతనే వెళ్ళి అడిగాడు అనమాట, ఎలా ఉంది మన పట్టణం అని. ఇతనే ప్రార్థన చేస్తున్నాడు, ఇతడే దుఃఖపడుతున్నాడు, ఇతడే ఇనిషియేషన్ తీసుకుంటున్నాడు. సో ఈ రాజుగారి దగ్గరికి అతడు అందించేటప్పుడు ఒకనొక దినాన్ని రాజుగారు ఇతని ముఖాన్ని చూసేసరికి చాలా నీరసంగా ఉన్నాడు, కళ్ళు ఉబ్బిపోయి ఉండొచ్చు. ఏందబ్బా నువ్వు చాలా దుఃఖంగా ఉన్నావు, ఎట్లా ఉన్నావు ఏంటి అని అడిగాడు. ఇతడు చాలా భయపడి మళ్ళీ మనసు లోపల ప్రార్థన చేసుకుని, చూడండి రెండవ అధ్యాయము నేను చదువుతున్నాను, రెండవ అధ్యాయము మూడవ వచనం. నేను మిగులు భయపడి రాజు చిరంజీవి యగునుగాక, నా పితరుల సమాధులుండి పట్టణమునకు పోయి పట్టణము పాడైపోయి దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖముఖము లేకపోవునని రాజుతో అంటే, నా పితరులున్న సమాధులుండు పట్టణము ఇది నాది. అతడు అక్కడ పుట్టలేదు కానీ ఇది నాది.
అంటే ఇది నా దేశము, ఇది నా రాష్ట్రము, నా యొక్క నాకు సంబంధించిన దానికి ఎట్లా జరుగుతుంది అని అతడు అతడు అట్లా అప్లై చేసుకుంటున్నాడు. ఐదో వచనం చూడండి, రాజుతో నీ సముఖమందు నేను దయ పొందిన యెడల నా పితరుల సమాధి నుండి పట్టణమును తిరిగి కట్టునట్లు నన్ను యూదా దేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని మనవి చేయగా. అతడు ఉపవాసం ఉన్నాడు, కొన్ని నెలలు ప్రార్థన చేశాడు. రాజుగారు అవకాశం ఇచ్చేసరికి రాజుగారి దగ్గర తన రిక్వెస్ట్ని చాలా ధైర్యంగా చెప్తున్నాడు. నా ఆ పట్టణం కట్టడం అంటే యాక్చువల్గా ఏంటంటే రాజుగారులు పడగొట్టారు, వీళ్ళ పితరులు పడగొట్టారు. ఇప్పుడు రాజుగారిని ఏమంటున్నారు, మీ పితరులు పడగొట్టిన దాన్ని మేము తిరిగి కడతామంటే అది తిరుగుబాటుతనం యాక్చువల్గా, కానీ అది చేయడానికి అడుగుతా ఉన్నాడు. సో రాజుగారు పర్మిషన్. ప్రియులారా గమనించాలి, ఒక పట్టణాన్ని, ఒక పదవిలో ఉన్నటువంటి వారిని, ఒక దేశాన్ని విమర్శించడం చాలా ఈజీ. మనం ప్రొద్దున లేచిన దగ్గర నుంచి మన న్యూస్ పేపర్ల దగ్గర నుంచి అందరం విమర్శిస్తూ ఉంటాం, మంచిదే. కన్స్ట్రక్ కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేది చాలా మంచిది. ఆడు ఇలా చేశాడు, ఈడు ఇలా చేశాడు అని అని తిట్టుకుంటాం, మంచిది. కానీ ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేసావా నీ దేశం కొరకు? ఎవరిని తిడతా ఉన్నావా ఆ రాజకీయ నాయకుడి కోసం ఎప్పుడైనా ప్రార్థన చేసావా? ఏదో ఐదు నిమిషాలు పది నిమిషాలు కొన్ని దినములు దుఃఖముఖులే ప్రార్థన చేశారు. దేశం పాడైపోతుంది అన్నప్పుడు రావాల్సింది దుఃఖం, విమర్శ కాదు. ఈ స్ట్రక్చర్ పాడైపోయింది, ఈ విధానం పాడైపోయింది, న్యాయ వ్యవస్థ ఎలా ఉంది, లేకపోతే పోలీసు వ్యవస్థ ఎలా ఉంది, పోలీసులు ఎట్లా పాడైపోయారు, లేకపోతే ఇంకోటి ఎలా అయిపోయింది, రోడ్లు బాగోలేదు, ఇంకోటి బాగోలేదని మనం ఇట్లా బాధపడినప్పుడు మనకు రావాల్సింది ఏంటంటే దేవుని సముఖంలో విచారం రావాలి, దుఃఖం రావాలి, ఉపవాసం ఉండాలి. రోడ్లు ఎలా ఉన్నాయని తిట్టక ముందు రోడ్ల కోసం నువ్వు ఉపవాసం ఉండగలగాలి. అరే ఇది నాది. ఒకవేళ ఎవరైనా మన ఇంట్లో ఉన్నటువంటి దాన్ని ఏదైనా ఎత్తుకుపోయారు అనుకోండి, మన మన ఫోన్ ఎవరైనా ఎత్తుకుపోయారు అనుకోండి, లేకపోతే మనకున్నటువంటి నాది అనుకునేది ఎవరైనా ఎట్లా ఫీల్ అవుతాం మనం? మరి నాది అని నువ్వు దేశం కొరకు అనుకుంటే, నాది అని నీ ప్రాంతం కోసం అనుకుంటే ఎట్లా ఫీల్ అవుతావు? ఇట్లా రోప్ చేయబడతావు అన్నప్పుడు, ఇష్టానుసారమైన విధానంలో ఇది చించబడుతూ ఉన్నది అనేటువంటిది నీకు అర్థమైనప్పుడు నువ్వు విమర్శించే బదులుగా ఇది నాది అంటే నువ్వు విమర్శించు. విమర్శ అంటే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయాలి, అది మంచిది. కానీ నువ్వు ఎప్పుడైనా దుఃఖించేవా, ఉపవాసం ఉన్నావా, ఇది నాది అని దాన్ని క్లెయిమ్ చేయగలిగేవా? అతడు వచ్చాడు చూడండి పదవచనం, హోరోనీయుడైన సన్బల్లటును అమోనీయుడైన టోబియాను దాసుడును ఇశ్రాయేలీయులకు క్షేమము కలుగు చేయువాడు ఒకడు వచ్చెనని విని బహుగా దుఃఖపడి. Nehemiah గురించి వ్రాయబడిన మాట ఏంటంటే ఇశ్రాయేలీయులకు క్షేమము కలుగు చేయువాడు ఒకడు వచ్చెనని. ఎంతకీ ఇతడు ఏంటంటే గవర్నర్గా ఇక్కడికి వచ్చాడు వచ్చాడు పన్నెండవ వచనం చూడండి, రాత్రి అందు నేనును నాతో కూడాను కొందరును లేచితిమి, యెరూషలేమును గూర్చి దేవుడు నా హృదయమందు పుట్టించిన ఆలోచనను నేను ఎవరితోనైనా చెప్పలేదు. దేవుడు అతని యొక్క హృదయంలో ఆలోచన పుట్టించినాడు. అంటే రెండవ అధ్యాయం పదిహేడవ వచనం చూడండి, మనకు మిగిలిన వాళ్ళతో అంటున్నాడన్నమాట, మనకు కలిగిన శ్రమ మీకు తెలిసి ఉన్నది, యెరూషలేము ఎట్లు పాడైపోయినో దాని గుమ్మములు అగ్ని చేత ఎట్లు కాల్చబడినో మీరు చూచి ఉన్నారు.
మనకు ఇక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారములను మరలా కట్టుదము రండి. విమర్శకు బదులుగా దుఃఖముతో కన్నీటితో దేవుని సముఖములో ఉపవాసముతో ప్రార్థన చేస్తే, ఇది నాది అనేటువంటి విధానంలో మనం ముందుకు సాగితే ఏం చేస్తాం? మరలా కట్టుదము రండి. అప్పుడు మనతో ఉన్నవారు ఏమంటారు చూడండి, ఇదియుగాక ఇవన్నీ మాట్లాడుతూ ఆ పద్దెనిమిదో వచనం మధ్యలో మనము కట్టుటకు పూను కొందము రండని చెప్పి ఈ మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకొనిరి. Nehemiah ఇంకా కొంతమందిని కలుపుకొని మంచిగా ఉన్నటువంటి వారిని తిరిగి కట్టడానికి, పునర్నిర్మించడానికి ముందుకు సాగుతున్నాడు. చాలా అడ్లు వచ్చాయి కానీ కట్టారు. ఆ తర్వాత ఇంకా మిగిలిన విషయాల్లో కూడా తలదూర్చారు. అరే ఏంటి ఇలాగా పన్నులు చెల్లించిన వాళ్ళు ఎట్లా ఉన్నారు, లేకపోతే అప్పుల్లో కూరుకుపోయిన వాళ్ళు ఎట్లా ఉన్నారని ఆ విషయాల్లో కూడా సోషల్ రిఫార్మ్స్ అనేవి Nehemiah గారు గవర్నర్ పదవిలో ఉండి చేయగలిగాడు. చూడండి, ఇతడు ప్రార్థనలు చేస్తున్నాడు నాది అని, ఇతడు ఇతరులతో కలుస్తున్నాడు. ఈ కలిసి సహవాసంగా తనకు తోచిన విషయాలు, ప్రేరేపించబడిన విషయాల్లో రిస్టోరేషన్ చేస్తున్నాడు, పునరుద్ధరిస్తున్నాడు, తిరిగి కడుతూ ఉన్నాడు. ఎక్కడి నుంచి నేర్చుకున్నావు Nehemiah? Esther దగ్గర నుంచి నేర్చుకున్నానండి. Esther ఏం చేస్తే ఆవిడ ఒకరితో ఉపవాసం ఉండలేదు, మిగిలిన వారందరినీ కూడా ఉపవాసం ఉండమంది ఆ కార్యం చేసేటప్పుడు. ఆమె ప్రార్థన చేసింది. తిరిగి చంపబడ్డానికి అప్పగించబడినటువంటి యూదులందరినీ తిరిగి విడుదల కలుగు చేసింది. ఎక్కడి నుంచి నేర్చుకున్నావు Nehemiah ఈ పాఠాలు? దానియేలు గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఏం చేశాడు దానియేలు? దానియేలు ఒక్కడు పనిచేయలేదు. షడ్రకు, మేషాకు, అబేద్నెగో ఇంకా కొంతమందితో కలిసి అతడు పనిచేశాడు దేవుని కొరకు. అతడు ప్రార్థనాపరుడు, అతని ప్రార్థనలు దేవుడు విన్నాడు. దానియేలు గ్రంథం అంతట్లో అతడి ప్రార్థనలు అనేకమైన ప్రార్థనలు రాయబడ్డాయి. అతడు Israel దేశం పునరుద్ధరించడం కొరకు తన ప్రయాస తాను చేసినాడు. కాబట్టి Nehemiah దాని చేత ప్రభావితం చెంది ప్రార్థన చేస్తున్నాడు, ఇతరులతో కలిసి పనిచేస్తున్నాడు, పునరుద్ధరణ పనిలో పడ్డాడు అనేటువంటి సత్యాన్ని గమనించాలి. ఆ తర్వాత Ezra అనేటువంటి మరొక వ్యక్తి ఉన్నాడు. Ezra గ్రంథం తీయండి. ఈ వ్యక్తి కూడా ఇక్కడ ఈ ప చూడండి, Ezra గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం, పారసీక దేశపు రాజైన కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరం అందు యిర్మీయా ద్వారా పలుకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై Jehovah పారసీక దేశపు రాజైన కోరెషు మనసును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమందు అంతటా చాటింపు వేయించి వ్రాతపూర్వ వ్రాత మూలంగా ఇట్లు ప్రకటన చేయించి, నేను బంగారం అయ్యి ఇస్తాను, చెక్కలు ఇస్తాను, మీరు వెళ్ళి దేవాలయాన్ని కట్టండి అన్నాడు. సో అట్లాగా చాలామంది వచ్చారు. Ezra గారు కూడా వచ్చారు, దేవాలయాన్ని కట్టడానికి వచ్చాడు ఈయన.
సో ఇతడు దేవాలయానికి వచ్చినప్పుడు ఇవన్నీ చేసినప్పుడు మనం గమనించినట్లయితే ఈ Ezra గ్రంథం అంతా మనం ధ్యానించేటువంటి సమయం లేదు. కానీ ఏడవ అధ్యాయము ఒకటో వచనం, ఈ సంగతులు జరిగిన పిమ్మట పారసీక దేశ రాజైన అర్తహషస్త యొక్క ఏలుబడిలో Ezra బబులోను దేశము నుండి యెరూషలేము పట్టణమునకు వచ్చెను. తన యొక్క కేర్ ఆఫ్ అడ్రస్ మార్చుకుంటూ ఉన్నాడు, పర్మనెంట్ అడ్రస్గా దీన్ని చేసుకుంటూ ఉన్నాడు. వచ్చి ఏం చేశాడంటే ఇంకా మిగిలిన వారితో ఆ క్రింద మనం చూసినట్లయితే రెండు మూడు నాలుగు ఐదు ఆరు వచనాలు ఇవన్నీ చూసి వాళ్ళందరితో కలిసి ఈ Ezra Israel దేవుడైన Jehovah అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి, మరియు అతని దేవుడైన Jehovah హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును. కాబట్టి ఇవన్నీ పట్టుకుని రాజుగారు ఇతనికి ఒక ఉత్తరం ఇచ్చారు, రికమెండేషన్ లెటర్. అది పట్టుకుని వచ్చి అక్కడ దేవాలయ నిర్మాణం కొరకు, అదేవిధంగా అప్పటికే పనిచేస్తున్నటువంటి Nehemiah తో కలిసి దేవా ఏదంటే ఆ పట్టణం యొక్క గోడను నిర్మించడానికి, ప్రజలను దేవుని యొక్క వాక్యంలోనికి నడిపించడానికి ఈ Nehemiah గారు సోషల్ రిఫార్మ్స్ చేస్తే ఈయన మతపరమైనటువంటి పునరుద్ధరణ చేయడానికి ప్రయత్నం చేసినట్లుగా మనం చాలా స్పష్టంగా చూడగలము. ఏడవ అధ్యాయం పదో వచనంలో Ezra Jehovah ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకును ఇశ్రాయేలీయులకు దాని కట్టడలను విధులను నేర్పుటకును దృఢ నిశ్చయము చేసుకొనెను. ఇతను కూడా రాజుగారికి చాలా క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తి. ఆ రికమెండేషన్ లెటర్స్ పట్టుకుని వచ్చాడు. Israel దేశం యొక్క పునరుద్ధరణలో ఆ స్వాతంత్ర్యాన్ని కొనసాగించుటలో పాలిభాగస్తుడై అతడు చేయగలిగినవి చేయగలిగాడు. Ezra దగ్గరికి మనం వచ్చి, ఏమయ్యా నీకు ఎవరు నేర్పించారు ఈ పాఠాలు? Esther నేర్పించింది. ఎవరు నేర్పించారు నీకు ఈ పాఠాలు? దానియేలు గారు నేర్పించారు. ఇతడు వచ్చేసరికి ఆల్రెడీ దేవాలయాన్ని నిర్మించడానికి కొంతమంది ఉన్నారు. అండ్ ఏడవ అధ్యాయము పదవ వచనం ఇవన్నీ మనం చూసాం కదా. చూడండి, ఐదవ అధ్యాయము Ezra గ్రంథం ఐదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి చదువుతున్నాం చూడండి. Ezra గారు రాకముందు జరిగిన విషయాలు. ప్రవక్తలైన హగ్గయియు ఇద్దో కుమారుడైన జెకర్యాయు యూదయ దేశమందును యెరూషలేమునందును ఉన్న యూదులను ఇశ్రాయేలీయుల దేవుడైన Jehovah నామమును ప్రకటింపగా షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును యోజాదాకు కుమారుడైన యెహోషువయులు లేచి యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్టనారంభించిరి. మరియు దేవుని యొక్క ప్రవక్తలు వారితో కూడా నుండి సహాయం చేయుచు వచ్చిరి. జెరుబ్బాబెలు అనేటువంటి గవర్నర్ గారు, యెహోషువ అనేటువంటి ప్రధాన యాజకుడు అక్కడ దేవాలయాన్ని నిర్మిస్తున్నారు. ఆ దేవాలయాన్ని నిర్మించడానికి ఎవ్వరు ఏమి ఇవ్వకపోతే మీరు హగ్గయి గ్రంథము జెకర్యా గ్రంథం చదవండి, అక్కడ చెప్తారు, మీరు దేవుని దేవాలయం ఆగిపోయి అట్లా ఉంటే సరంబి వేయబడినటువంటి ఇంట్లో నివసించడం మీకు న్యాయమని అడుగుతాడు హగ్గయి గారు. ఈ ప్రవక్తలందరూ సపోర్ట్ చేస్తూ ఉంటే వీళ్ళ యొక్క స్వాతంత్ర్యాన్ని వాళ్ళు రియలైజ్ చేస్తూ ఉన్నారు.
వారితో కలిసి ఏదండి ఏదండి జకరియా గారు ఒకరే చేయట్లేదు, హగ్గయ్య గారు ఒకరే చేయట్లేదు, జెరుబ్బాబెలు ఒకటే చేయట్లేదు, లేకపోతే యెహోషువ ఒకటే చేయట్లేదు. వీళ్ళందరూ కలిసి ప్రవక్తలు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే దేవాలయాన్ని నిర్మిస్తున్నారు. వీళ్ళు నిర్మించేటప్పుడు అప్పుడు Ezra వచ్చి మేము మీకు చేతులు కలుపుతామన్నారు. ఇంతలోకి Nehemiah గారి చేతులు కలిపారు. వీళ్ళందరూ కలిసి ఆ యొక్క మతపరమైన, సాంఘిక పరమైన ఏంటి ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు పునరుద్ధరణ కార్యక్రమాలు. వారి యొక్క వైవాహిక స్థితిలో ఉన్నటువంటి అవకతవకలన్నింటినీ కూడా సెట్ చేసినారు. అప్పుల్లో ఉన్నటువంటి వారిని సరి చేసినారు. అన్యాయంగా పన్నులు కట్టబడించబడి చాలా ఆస్తులు కోల్పోయిన వారిని తిరిగి సరిచేశారు. ఇవన్నీ కూడా వాళ్ళు సెట్ రైట్ చేయగలిగారు. దేవుడు వారికి ఇచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని తర్వాత తరాలకు అందించడానికి వాళ్ళు కృషి సల్పారు. ఎట్లాగా? ప్రార్థనలతో కలిసి పనిచేయటం ద్వారా, పునరుద్ధరణ కార్యక్రమాలు చేయడం ద్వారా. ఇవన్నీ ఎట్లా సాధ్యమయ్యాయి? మీరు గమనించినట్లయితే Esther, దానియేలు, Nehemiah, ఏదండి Ezra, జెరుబ్బాబెలు, హగ్గయి, జకరియా, యెహోషువ, వీళ్ళందరి కొరకు నేను చెప్తా ఉన్నాను. వీళ్ళందరూ ఒక పీరియడ్లో పనిచేశారు. ఆ రోజుల్లో ఉన్న పొలిటికల్ పవర్స్తో కలిసి వాళ్ళు వెళ్ళారు. ఆ రోజుల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి దగ్గరగా వాళ్ళు జీవించారు. రాజుగారి దగ్గరలో పనిచేస్తూ ఉండేవారు. వాళ్ళకు ఉన్నటువంటి గవర్నర్స్ కింద ఇంకో ఇంకో వివిధమైనటువంటి పొజిషన్స్లో ప్రధానమంత్రి కింద పనిచేశారు. వాళ్ళు వేరే మతస్థులైనటువంటి వారైనప్పటికీ ఏంటి వాళ్ళ యొక్క చేతుల క్రింద బానిసలుగా వీరు ఉన్నప్పటికీ ఎంతో చక్కగా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ స్వాతంత్ర్యాన్ని సంపాదించుకోగలిగారు. ఇక మన దగ్గరకు వద్దాం, మనం ఇంప్లై చే మనం అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం ఎందుకు క్రైస్తవులమైనటువంటి మనము మన దేశం కొరకు ఏం చేయలేకపోతున్నాం? తిట్టమంటే చక్కగా తిడతాం, ఇంకోటి చేస్తాం, ఇంకోటి. దేశం కొరకు మనం ఎందుకు చేయలేకపోతున్నాం? నిజ దేవుడు మనకు తెలుసు. ఒకటి ఏంటంటే మనము దేశం కొరకు చేసే ప్రార్థనలు దేవుడు వినడేమో, మన యొక్క ప్రార్థనల వలన దేశానికి ఏమీ జరగదేమో అని మనం అనుకుంటా ఉన్నాం. Esther గారు ప్రార్థనలతోనే తన యొక్క జనులను రక్షించుకుంది. దానియేలు గారు ప్రార్థనలతోనే తన జనుల కొరకైనటువంటి స్వాతంత్ర్యాన్ని సంపాదించగలిగాడు. Nehemiah ప్రార్థనలతోనే రాజకీయ నాయకుల యొక్క హృదయాన్ని కదిలించాడు. Ezra గారు ప్రార్థనలతోనే ఆ యొక్క పొలిటికల్ పవర్స్ అన్నింటినీ కూడా మేనేజ్ చేయగలిగాడు. యెహోషువ, జెరుబ్బాబెలు వీళ్ళందరూ ప్రార్థనలతోనే ఇవన్నీ చేయగలిగారు. మనం ఎందుకు మన ఇంట్లో ఏదైనా జరగాలి అంటే, మన పిల్లలు బాగుపడాలంటే, మన అనారోగ్యాలు బాగుపడాలంటే ప్రార్థన నమ్ముతున్నాం కదా. మరి దేశ పరిస్థితులు బాగుపడాలంటే ప్రార్థన పనిచేయదని ఎందుకు అనుకుంటున్నాం మనం? ఎందుకు మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయట్లేదు దేశం కొరకు?
మన యొక్క అవిశ్వాసం. మన ప్రార్థన చట్టాలను మార్చగలదు, మన ప్రార్థన రోడ్లు వేయించగలదు, మన ప్రార్థన మనం ఏ విషయాన్ని క్రిటిసైజ్ చేస్తా ఉన్నామో ఆ విషయాన్ని దేవుని సన్నిధానాన్ని తీసుకుని వెళ్ళినప్పుడు ఆయన అధికారుల యొక్క హృదయాన్ని మార్చగలడు అనేటువంటి విషయాన్ని మనం ఎందుకు అవగాహన చేసుకోలేకపోతున్నాం? మనకి సంబంధించిన విషయాల కొరకు రాజకీయ నాయకుల దగ్గర రికమెండ్ చేయగలిగినప్పుడు రోడ్లు బాగోలేదన్న విషయాన్ని గురించి ఎందుకు రికమెండ్ చేయలేము? ఎందుకు మనం రాజకీయ నాయకుల దగ్గర పని చేయలేకపోతాం? మనలో క్రైస్తవులైనటువంటి వారు ఎందుకు రాజకీయాల్లోనికి రావడం లేదు? ఎందుకు గవర్నర్లుగా ఉండలేకపోతా ఉన్నారు? ఎందుకు ఐఏఎస్ ఆఫీసర్స్గా, ఐపీఎస్ ఆఫీసర్స్గా దేశానికి సేవ చేయడానికి మన బిడ్డలను ఏదో చిన్న చిన్న ఉద్యోగాలతో లేకపోతే ఇదే చాలా పెద్దదని అట్లా ఉంటా ఉన్నా తప్ప మనకు పెద్ద పెద్ద విజన్స్ లేవు. గాంధీ గారు, నెహ్రూ గారు ఇక్కడ చాలు, నా ఇల్లు చాలు, మా యొక్క హోదా చాలు అనుకుంటే వాళ్ళ యొక్క విజన్ పెద్దగా అవ్వకపోతే ఏం చేయలేరు దేశం కొరకు. జెరుబ్బాబెలు కావచ్చు, Esther కావచ్చు, వీళ్ళందరూ నా జీవితం నాకు చాలు, Nehemiah గారు నా పదవి నాకు బాగానే ఉంది ఇక్కడ చాలు అనుకుంటే దేశం కొరకు ఏం చేయలేరు. నేనేదో చిన్న ఉద్యోగం చేసుకుంటే చాలు ఇది అనుకుంటే చాలదు. దేశం కొరకైనటువంటి విజన్తో చదవాలి. దేశం కొరకైన విజన్తో చాలా ఉన్నతమైనటువంటి పదవిని అధిరోహించడానికి ముందుకు సాగాలి. దేశం కొరకైనటువంటి విజన్తో రాజకీయాల్లోనికి రావాలి. దేశం కొరకైనటువంటి విజన్తో మనం అనేకమైనటువంటి సత్కార్యాలు చేయగలగాలి. ఒకవేళ నీవు కనుక రాజకీయ నాయకుడు కావడానికి భయపడితే ఇంకా మంచి రాజకీయ నాయకులు ఎక్కడ వస్తారు చెప్పండి? నువ్వు నమ్ముతున్నావు కదా Bible గ్రంథాన్ని నమ్మిన వ్యక్తి అసలు సిసలైన విధానంలో ఉంటాడని. మరి అలాంటప్పుడు నువ్వు ఆ విషయాల్లోనికి రాకపోతే దేశం ఎట్లా బాగుపడుతుంది? నీవు న్యాయశాస్త్రాన్ని చదవకపోతే, మంచి మంచి జడ్జిల కింద నువ్వు ఉండకపోతే ఇంకెవరు దేశానికి న్యాయం తీసుకొస్తారు? నువ్వు ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఇట్లాంటి పెద్ద పెద్ద పదవుల్లో నువ్వు రాకపోతే ఇంకెవరు చేస్తాడు? గమనించాలి. మన ఎదుటి సాక్ష్యాలు ఉన్నాయి Bible గ్రంథంలో. ఏం చేస్తున్నాం మనం? మన యొక్క దృక్పథాన్ని విశాలభరితం చేద్దాం, మన యొక్క దర్శనాన్ని విశాలభరితం చేద్దాం. దానియేలు కాలంలో, Nehemiah కాలంలో, Esther కాలంలో, Ezra కాలంలో, జెరుబ్బాబెలు కాలంలో వారి యొక్క విజన్స్ పెద్ద పెద్దగా ఉన్నాయి. వాళ్ళు కూడా ఇంట్లో కూర్చోవచ్చు, వాళ్ళు కూడా ప్రార్థన వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోసం మాత్రమే చేయొచ్చు. ఎందుకు రోడ్ల కోసం ప్రార్థన చేశారు? ఎందుకు పట్టణాల కోసం ప్రార్థన చేశారు? ఎందుకు గుమ్మాల కోసం ప్రార్థన చేశారు? వాళ్ళ యొక్క విజన్స్ని విశాలపరుచుకున్నారు. ప్రియ క్రైస్తవ జనాంగమా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేశం బాగుపడాలంటే నీ ఇంట్లో వాళ్ళ దగ్గరే స్టార్ట్ అవ్వాలి. అది నీతోనే స్టార్ట్ అవ్వాలి అది. దేవుడు నీ దేశాన్ని ఆశీర్వదించడానికి నిన్ను వాడుకోబోతున్నాడు, నీ బిడ్డలను వాడుకోబోతున్నాడు. మనము కట్టుటకు లెగుదాం. రెండు తల వంచుదాం, ప్రార్థన చేద్దాం. మా ప్రభువా, మా దేవా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. మా యొక్క దర్శనము, మా యొక్క విజన్స్, మా యొక్క దృక్పథాలు చాలా నీరసించిన పరిస్థితుల్లో, చాలా నేరోగా, చాలా సన్నగా మా కుటుంబాలకే, మా వ్యక్తిగత జీవితాలకే కుదించేసుకుంటున్నాం. మా ప్రార్థనా జీవితాన్ని మా కొరకు మాత్రమే చేసుకుని ముగించేస్తున్నాం. మా ఉపవాసాలు మా యొక్క సమస్యల కొరకు మాత్రమే మేము ఉంచుకుంటున్నాం. మా దేశం కొరకు దుఃఖించలేకపోతున్నాం, మా పట్టణం కొరకు దుఃఖించలేకపోతున్నాం, మా పట్టణం కొరకు, మా దేశం కొరకు ఉపవాసం ఉండలేకపోతున్నాం. ఇది నాది అనేటువంటి విధానంలో మాలో ఆ యొక్క సవాలు రావడానికి సహాయతను అనుగ్రహించండి. అన్ని రంగాల్లో మేము ముందుకు సాగడానికి, ప్రార్థనాపూర్వకంగా మా దేశానికి మేలు చేయడానికి, ఈ దేశము కొరకు క్షేమము కలుగు చేయవాడు ఒకడు వచ్చినని మా కుటుంబాల గురించి, మా గురించి తెలియజెప్పగలగడానికి, అటు సాక్షికరమైన జీవితాన్ని మేము జీవించడానికి కృపను అనుగ్రహించండి. ఓ దేవా, మా యొక్క దృక్పథాలను విశాలభరితం చేయండి, మా దర్శనాలను విశాలభరితం చేయండి. ఇదిగో యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన, ఉన్నతమైన ఉద్యోగాలు ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారిని రేపండి ప్రభువా. నాయన, మా తర్వాతి తరాలకు శ్రేష్టమైనటువంటి న్యాయాన్ని అందించడానికి, మా తర్వాతి తరాలకు శ్రేష్టమైనటువంటి పరిపాలన అందించడానికి, మా తర్వాతి తరాల కొరకు శ్రేష్టమైనటువంటి క్షేమకరమైన దేశాన్ని అందించడానికి, ఈ స్వాతంత్ర్యాన్ని మరింతగా బలోపేతం చేయడానికి మా కుటుంబాలను వాడుకునండి, మా ప్రార్థనలు వాడుకునండి. కలిసి పని చేయడానికి మనము కట్టుదము రండి అనేటువంటి పిలుపుతో ముందుకు సాగడానికి మా అందరికీ సహాయతను అనుగ్రహించమని, మా అవగాహనను నాయన విశాలపరచుమని మా ప్రభువు జగద్రక్షకుడైన క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.